రామటెంకి శివ.
ఓకే. ఏ ఊరు?
Batwnpally.
ఓకే.
హరికృష్ణ. బటన్పల్లి. తాతారావు సత్యనారాయణ.
సత్య?
సత్యనారాయణ.
ఏ ఊరు?
ఈ చిన్నబుదే.
చిన్నబోదే. వాళ్ళ ఇంటి పేరేంటిది?
లక్షెట్టి.
ఓకే, ముగ్గురు.
లక్షెట్టి ఆ పేరుకోదు లక్షెట్టి. ఇంకోని మొండి.
ఏ ఊరు?
రాంపూర్.
రాంపూర్, భీమిని మండల్.
రామండల్.
ఇంటి పేరేంటిది?
ఇంటి పేరు తెలియదు నాకు.
ఓకే. ఇంకొకరు?
నేను భీమయ్య.
భీమయ్య. ఏం భీమయ్య?
బులిశెట్టి భీమయ్య. బులిశెట్టి భీమయ్య.
బొలిశెట్టి మీరు పేరుకాస్?
కాపు.
కాపు. మీ ఇంటి పేరేంటిది?
బులిశెట్టి.
ఏ ఊరు?
మంచిర్యాల.
మంచిర్యాల. అసలు మీరందరూ కలిసి ఎక్కడ, ఎప్పుడు, ఎట్లా, ఎవరిని, ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు?
భయానా తీసుకున్నది 2 లక్షల రూపాయలు ఫస్ట్.
ఎందుకు తీసుకున్నారు ఆ భయానా అనేది? ఎందుకు తీసుకున్నారు?
భూమి కోసం. భూమి అమ్ముతానని చెప్పి తీసుకున్నాం.
ఎవరికి?
ఈ గంగరాజుకు.
గంగరాజు అనే వ్యక్తికి మీరు భూమి అమ్ముతానని చెప్పేసి భయానా తీసుకున్నారు. అది ఫేక్ భూమా, ఒరిజినల్ భూమా?
ఒరిజినల్ భూమి అని ఇచ్చినాం. తర్వాత ఫేక్ వెళ్ళింది అది. చేసింది ఫేక్ మాట్లాడింది.
ఫేక్ వెళ్ళిందా? మీరే ఫేక్గా క్రియేట్ చేసి ఇచ్చినారు. ఓకే. అది ప్రాంతం ఏది? ఆ ప్రాంతం పేరు చెప్పండి.
రాంపూర్ శివారు.
రాంపూర్ శివార్ ప్రాంతం. రాంపూర్ శివార్, రాంపూర్ మండలం భీమిని.
మండలి భీమి.
ఏ ఏరియాలో ఉంటుంది అది? అంటే ఎట్లా అంటున్నానంటే తూర్పు భాగమా, పడమర భాగమా, ఉత్తర భాగమా, దక్షిణ భాగమా?
ఉత్తర భాగం.
ఉత్తర భాగం.
రోడ్డుకు ఉత్తర భాగం.
అంటే ఎక్కడ నుండి? రాంపూర్ నుండి అచలాపూర్ వెళ్ళే దారిలో.
దాంట్లో.
ఓకే. ఎంతకు మాట్లాడిండ్రు? వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎంత తీసుకున్నారు?
6,70,000 మాట్లాడినాం.
అంటే ఎకరాకు, ఫర్ ఎకరాకు.
వరకు.
మొత్తం ఎన్ని ఎకరాలుగా మీరు మాట్లాడిండ్రు?
12 ఎకరాలు.
12 ఎకరాలుగా మీరు భూమిని మాట్లాడి వాళ్ళ దగ్గర 6,70,000కు ఒక ఎకరా చొప్పున మాట్లాడిండ్రు. కానీ మీకు కూడా తెలుసు ఇది ఫేకే అని చెప్పేసి, అంతే కదా? ఓకే. మరి వాళ్ళు ఇప్పుడు అది తిరిగి ఇవ్వమంటున్నారు, మీరు మోసం చేసినారు, మీరు కూడా ఒప్పుకుంటున్నారు. మరి మీరు ఎప్పుడు తిరిగిస్తామని వాళ్ళు అడుగుతున్నారు. మరి మీరేమంటారు?
మాది మంచిర్యాలలో మాకు 2 ఎకరాల భూమి ఉన్నది, భూమి రాసిస్తా.
భూమి రాసిస్తున్నారు.
నా వాటా అంతే.
అంటే మీరు మొత్తం ఆరుగురు వ్యక్తులు మొత్తము అంటే ఎంత మొత్తం ఈ వ్యక్తి దగ్గర నుంచి, గంగరాజమా, గంగరాజు దగ్గర నుంచి మీరు మొత్తంగా ఎంత తీసుకున్నారు?
గంగరాజు.
ఇంకా మీరు ఎంత ఆశించారు ఆయన దగ్గర నుంచి?
44 లక్షలు ఇచ్చినాం.
47, 44 లక్షలు తీసుకున్నారు.
44 లక్షలు.
ఇంకా మీరు వాళ్ళు మీకు ఎంత ఇస్తారని ఆశించారు మీరు?
రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడ డబ్బులు ఇస్తానని చెప్పారు.
ఆహా.
రిజిస్ట్రేషన్ కాలేదు కాబట్టి ఫేక్ అని తెలుస్తుంది కాబట్టి క్యాష్ ఇస్తుంది.
ఓకే. అది తిరిగి మీరు ఇవ్వడానికి నిశ్చయించుకున్నారు. మొత్తం మీరు ఆరుగురు అంటున్నారు కదా, ఆరుగురిలో మీరు మనిషికి ఎంత తీసుకున్నారు?
మనిషికి ఎంత అని చెప్పలేము. మొత్తం శివ ఇప్పుడు బయట ఇచ్చే పైసలు శివ దగ్గరనే ఉన్నాయి.
ఓకే.
ఉన్నారా?
ఓకే.
మాకు ఇచ్చిన 4 లక్షల రూపాయలు మేము తీసుకున్నాం.
అంటే మీకు ఒక్కొక్కరికి చొప్పున మీ ఆరుగురిలో ఎంతమందికి నాలుగు నాలుగు చొప్పున ఇచ్చినారు?
హరికి ఉంటాయి శివ దగ్గర మొత్తం పైసలు.
ఓకే. అంటే శివ అనే వ్యక్తి దగ్గర ఏదైతే 44 లక్షల చిల్లర తీసుకున్నారో అవి శివ ద్వారా మీ అందరికీ నాలుగు నాలుగు లక్షల చొప్పున మీరు పంచుకున్నారు. ఆ అన్నింటినీ వాళ్ళు ఎవరైతే ఇప్పుడు మీ ద్వారా మోసపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మరి మాకు మా డబ్బులు మాకు ఇవ్వండి అని అంటున్నారు కదా, మరి మీరు ఎప్పుడు తిరిగిస్తారు?
మేము టైం ఇస్తే కొంచెం మా భూమి ఇస్తాం.
టైం మీరు ఏమంటున్నారు? టైం ఏం అడుగుతున్నారు వాళ్ళని? మీరు టైం ఏం అడుగుతున్నారు?
పండగ పోయిన తర్వాత 6 తారీఖు వరకు ఇస్తామని చెప్పాము.
6 తారీఖు దాకా అంటే ఈ దసరా పోయిన తర్వాత 6 తారీఖు దాకా.
6 తారీఖు ఆ లోపల మేము మా భూమి ఉన్నాయి కదా, 2 గుంటల భూమి నాది, నా వడలు రాసి వాళ్ళకి.